Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే వంట తుమ్మి కూర. మన తెలుగువారికి వినాయక చవితి అంటే తుమ్మి కూర, తుమ్మి కూర అంటే వినాయక చవితి. మన తెలుగువారి సంప్రదాయాల్లో వినాయక చవితి రోజున గణపతికి నైవేద్యంగా తయారు చేసే ప్రసాదాలలో కుడుములు, ఉండ్రాళ్ళతో పాటు తుమ్మి కూరను కూడా వండి స్వామివారికి నైవేద్యంగా పెట్టడం చాలా ముఖ్యమైనదిగా మనం పాటిస్తున్నాం. ఒక్కో ప్రాంతాల్లో ఒక్కో విధంగా తుమ్మి కూరను వండుకుంటారు. ఇప్పుడు నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తా. తుమ్మి కూర ప్రత్యేకంగా పండించడం జరగదు. వ్యవసాయ ప్రాంతాలలో గడ్డి మొక్కలతో పాటు ఇది కూడా విరివిరిగా పెరుగుతుంది. తుమ్మికూరను కేవలం ఆకులు మాత్రమే తెంపుకోవాలి. ఇలా తుమ్మికూర మొత్తం తెంపుకున్న తర్వాత తుమ్మికూరను మంచిగా కడిగేసుకోవాలి. ఇక్కడ నేను తుమ్మికూరతో పాటు బచ్చలి కూరను, పుంటి కూరను, వనగాయలను కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను ఎక్స్ట్రా టేస్ట్ కోసం పుంటి కూర, బచ్చలి కూరను తీసుకున్నా. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో తగినంత పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొన్ని వనగాయలను కూడా వేసుకోవాలి. వనగాయలు అంటే లేత చింతకాయలండి. పచ్చిమిర్చి, వనగాయలు వేసిన తర్వాత అందులో తగినంత సాల్ట్ను వేసుకోవాలి. వీటిని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ను పెట్టేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 పావుల నూనెను పోసేసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేస్తున్నాను. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నా. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపును వేసి ఒక 5 మినిట్స్ కలుపుకోవాలి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా అండి, ఇలా ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఆయిల్లో వేసేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ ఆయిల్లో బాగా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఒక 5 మినిట్స్ వేగిపోతే సరిపోతుంది. 5 మినిట్స్ వేగిన తర్వాత తుమ్మి కూరను వేసుకోవాలి. తుమ్మి కూర వేసిన తర్వాత బచ్చలి కూరను ఇలా తుంచి వేస్తున్నా. బచ్చలి కూర వేసిన తర్వాత పుంటి కూరను కూడా వేసుకుందాము. వీటన్నిటిని వేసి ఒకసారి కలిపేసుకుందాము.
ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత అందులో తగినంత వాటర్ని వేస్తున్నాను. వాటర్ వేసి ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత ఇలా ఒకసారి లాస్ట్లో ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ పై నుండి దించేసి ఒక సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ తుమ్మి కూర రెడీ. ఇలా ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.